వైఎస్ఆర్సీపీలో అరెస్టులకు భయపడేది ఎవరు అనేది ఒక ప్రశ్న. కానీ కొంతమంది చెప్తున్నది నిజమే, అరెస్టులకు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు భయపడరు. అలాగని భయపడే వాళ్ళు ఎవరు ఇప్పుడు వైసీపీలో లేరు, ఆల్రెడీ వాళ్ళు సైడ్ అయిపోయారు. ఎవరెవరైతే రాజీనామాలు చేసేసారో ముందుగా రాజీనామాలు చేసిన వాళ్ళందరూ ఊహించారు భవిష్యత్తు ఏంటి, తమ భవిష్యత్తు. పార్టీలో ఉండే కంటే ముందు పార్టీకి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతే ఓహో ఇతను ఇప్పుడు వైసీపీలో లేడు కాబట్టి అతని సంగతి తర్వాత చూద్దాం, ఫైల్ పక్కన పెట్టండి అంటారేమో అని చాలామంది వైసీపీ గుడ్ బై చెప్పి పక్క వెళ్ళిపోయారు. రేపొద్దున మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందంటే వాళ్ళందరూ వస్తారా? వస్తే అప్పుడు మళ్ళీ Jagan దగ్గరికి చేర్చుకుంటాడా లేదని సెకండరీ. కాకపోతే ముందైతే ఎస్కేప్. అంటే ఇప్పుడు వైసీపీలో భయపడేవాడు ఎవడు లేడు. మరి ఉన్న వాళ్ళు భయపడతారంటే భయపడరు. ఎందుకంటే భయపడాల్సిన వాళ్ళందరూ ఆల్రెడీ భయపడిపోయి పారిపోయారు. ఇప్పుడు వైసీపీలో ఎవరు లేరు, పోయిన వాళ్ళందరూ భయపడిపోయిన వాళ్ళే. ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా భయపడరు అనే వాళ్ళు మాత్రమే ఆయన దగ్గర ఉన్నారు. ఇంకా కొంతమంది ఉంటే ఉండొచ్చు, రేపు మాప వెళితే వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ అరెస్టులు చేసి కేసులు పెడతారు మా మీద ఏదో రకంగా అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా భయపడే పరిస్థితి, భయపెట్టే పరిస్థితి అయితే సీన్ క్రియేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ అరెస్ట్ అయ్యే వాళ్ళకు కూడా ఇలాగే ఉంటుంది అనేది ఒక వల్లభనేని వంశీ అరెస్టు, ఒక పోసాని అరెస్టును అయితే ఒక నిదర్శనంగా చూపిస్తున్నారు. కానీ భయపడతారా వైసీపీ నాయకులు అంటే ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అరెస్ట్ చేసినప్పుడు ఎవరైనా ఒకటే. ఎందుకంటే మానసికంగా శారీరకంగా హింసించినప్పుడు ఎవరిలోనైనా ఆటోమేటిక్గా భయం స్టార్ట్ అవుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఆ భయంలోంచే తర్వాత పుట్టే ఒక ధైర్యం ఉంటుంది చూసారా, దాన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి తర్వాత భయపెట్టిన వాళ్ళకు ఉంటుందా లేదా అనేది ఇంకా కొన్ని రోజుల తర్వాత, కొన్నేళ్ళ తర్వాత చూడాలి.